కాదు సార్.
నువ్వు మాత్రం దేవుడిని మాత్రం నమ్ముకో. నీకు దేవుడు ఆయనే, దేవుడు ఆయనే, దేవుడు ఆయనే కానీ వేరొక దేవుడు లేడు.
సరే సార్, మీరు ఇంత దూరం చెప్పారు కాబట్టి బుద్ధి పుట్టించావు, చెప్పావు నాకు.
ఇది Bible చెప్తున్న సత్యం.
కాదు సార్, నువ్వు ఇంతసేపు పోయి నువ్వు ఎందుకు ఆపి నాకు చెప్పావు? నాకు అనేది పోద్దనే కదా, కర్మ ఆశ అది ఏది లేకుండా పోద్ది, ఆమె బాగుపడద్దనే ఉద్దేశంతోనే కదా ఇంతసేపు నాకు చెప్పావు బేడా.
అవును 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 అవును
లేకుంటే నీ పాటికి నువ్వు వెళ్ళిపోవా?
అంతేలే.
నీకు బుద్ధి పుట్టింది నాకు చెప్పావు బాగుపడాలా ఆమె అని, అంతవరకే.
అవును అవును అవును.
కానీ సరే సార్, అయితేనా
ఓకే ఓకే. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పొలాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. అమ్మా Thank you.
సరే sir. Sir
అంటే నువ్వు జంతువు కంటే మంచోడివే కదా, మరెందుకు మరి జంతువు కూడా తినదు నువ్వు తింటున్నావు?
సరే, మంచిగానే సార్. సరే సార్, ఏదో అలవాటయింది.
మానేయండి, మంచిది కాదు, మానేయి. క్యాన్సర్ వచ్చిందనుకో నీ జీతం డబ్బులు సరిపోవు, నీ ఇల్లు అమ్మినా సరిపోవు, అనవసరంగా భార్య పిల్లలకు దూరం అయిపోతావు. నీకై నువ్వు మానలేవు. దేవుడి మాటలు, ఇగో దేవుడి మాటలు చదువుకో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. యేసయ్య మంచి దేవుడు. నువ్వు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, నిజమైన దేవుడు ఆయనే. నువ్వు నమ్మితే సత్యంలోకి వెళ్ళిపోతావు. మీ పిల్లలకి మీరు ఒక్కరే తల్లి, ఇంకెంతమంది ఉంటారు తల్లులు? నిన్ను అమ్మ అని పిలవకుండా పక్కనింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అని పిలిస్తే నీకు ఎంత బాధ వేస్తుంది?
అదే కదా అయితే.
ఈ రోజున దేవుడికి కూడా అదే ఉంది. నిజమైన దేవుడే ఆయన, ఇంకెవరు దేవుడు? ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా? ఒక 37, 38 ఉంటాయా? నువ్వు ఇన్ని సంవత్సరాలు నమ్మే దేవుడు ఎప్పుడన్నా నీతోటి మాట్లాడా? మరి నేనే మనిషిని, నేనే నీతోటి మాట్లాడుతున్నా, దేవుడు ఎందుకు మాట్లాడ్డు? ఏంటి బాబా స్కూల్ ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
బస్సు లేదనుకుంటా.
బస్సు అంటే మీరు స్కూల్ బస్సు వేయించుకోవాలి.
స్కూల్ బస్సు కాదు, పామర్ బస్సు.
అవును, పామూరు బస్సు ఎక్కాలా ఇప్పుడు మీరు? అందరికి పాస్ ఉందా? ఇగో మంచిది, అందరు చదువుకోండి దేవుడి మాటలు, దేవుడి మాటలు అందరూ చదువుకోండి.
ఆ?
ఇదిగో ఆ అన్నోళ్ళకి కూడా ఇచ్చేయి, ఇదిగో ఆ అక్కకు కూడా ఇచ్చేయండి.
దేవుడు మాట.
ఆ అక్క ఏంటో సీరియస్గా చూస్తుంది.
ఆ అక్క వల్ల మేమందరం ఏడున్నామని ఆ అక్క ఫీల్ అవుతుంది.
ఓకే ఓకే, thank you. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఏ ఊరమ్మా మీది?
మాది ఊరే
ఈ ఊరైతే నువ్వు నడు రోడ్డు మీద నించుకొని వ్యవహారం పెడతావా?
సార్. సోళ్ళ ఆ పక్క కారు వచ్చి నేను చూసాను మిమ్మల్ని చూడలే, మళ్ళీ మేమిద్దరం ఇటు మాట్లాడుకుంటాం.
ఏ ఊరమ్మా, ఊరి పేరేంటి?
ఎగవపల్లి.
ఎగోపల్లి. మీకేంటి సోమశిల నీళ్ళు దగ్గర?
లేదు, ఇక్కడంతా బోర్లు ఉన్నాయి.
ఇక్కడ బోర్లే, సోమాసల నీళ్ళు చిలకల మారికాడి నుంచి అవతల పోతాయి కాలువ.
అవతలకి వస్తాయి. ఇక్కడ ఏమాత్రం ఉంటుందమ్మా ఎకరాకి?
ఇక్కడ మామూలుగా అయితే 11 లక్షలు ఉంది సార్.
11 లక్షలు రోడ్డు అమ్మట.
రోడ్డు అమ్మడే అట్లే ఉంది. పక్కన ఇంకా దూరంగా కూడా రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
మీరేం చేస్తుంటారు?
మా కల్లా తాడి చెట్ల కాడ పొలం ఉంది, ఆడికే పోతున్నా.
ఎన్ని ఎకరాలు ఉంది?
శివయ్య వాళ్ళ చేను ఎమ్మిడి.
ఎన్ని ఎకరాలు ఉంది?
మా బిట్టు మొత్తం 14 ఎకరాలు ఉంది.
ఎంతమంది కొడుకులు?
నాకు ఒక కొడుకు ఒక కూతురే.
నన్ను కూడా పెంచుకోవచ్చు కదా. <laughs> నాకు కూడా 2 ఎకరాలు ఇస్తే నేను కూడా దున్నుకుంటా ఉంటా.
లేదు సార్, మా మేనమామ రొంత, మా తమ్ముడిది రొంత, నాది రొంత, మా అన్ని భాగాలు ఒకటే కుటుంబంలోది.
ఓకే ఓకే, మంచిది.
మేము ఎరుకులోళ్ళం సార్, లోపల అనుకున్న ఎరుకులోళ్ళం.
ఎవరైతే ఏముందిలే, భాష వచ్చా మీకు?
అయితే మాకు ఎవరికో పెద్దవాళ్ళకి వస్తుంది కొద్దిగా, మాకు రాదు, మేము నాకు కూడా రాదు.
నీకు వచ్చా?
ఇక్కడ ఏంటంటే రైతుల్లో ఉన్నోళ్ళం కాబట్టి మేము ఒక్కింటోళ్ళం ఉండేది 5-6 2-3 తరాల నుంచి, పెద్దవాళ్ళ తరం నుంచి.
అవునవునవును. Okay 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 okay.
అందుకని మేము రైతుల్లోనే గెలిచిపోయే మాటలే కానీ మాకు భాష వచ్చి అట్లా వ్యాపారాలు అటన్నిటికి పోం.
అవునులే, అవును అవునులే, అవును అవును. పిల్లలందరూ బాగా చదువుకున్నారా?
నా కొడుకు ఇదే కార్ల కంపెనీలో సూపర్వైజర్ పని చేస్తాను నెల్లూరు, ఇప్పుడు తిరుపతిలో చేస్తున్నాడు.
ఎక్కడ? నెల్లూరులో. ఓకే ఓకే.
తమ్ముడు కూతుర్ని చేసుకుంటే ఒక కొడుకు ఒక కూతురు వాడికి. నాకు ఒక కూతురు అయితే ఇంకొక అబ్బాయి గూడూరు అక్కడ టీచరు, అక్కడ పని చేస్తాడు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లకాయలు.
ఓకే
ఆయన పెద్ద ఆడబిడ్డ కొడుకే ఇచ్చానా.
ఓకే ఓకే.
మా ఆయన చచ్చిపోయి 9 సంవత్సరాలు అయిపోయింది. 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు.
9 సంవత్సరాలా చనిపోయి? బా.
మా పాప 4 సంవత్సరాల పిల్లప్పుడు చచ్చిపోయిండు. ఇంక అక్కడ అన్నదమ్ములు నాకు ఉండే ఆధార్ కార్డులో వచ్చి 55 ఉన్నాయి సార్, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, 2 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలమ్మా నీకు? అయిపోయింది, ముసలాం అయిపోయావు.
అవుదే, ఎప్పుడు పొలం పనులు చేస్తుంటా సార్ నేను.
<laughs> సొంత ఇల్లేనమ్మా? సొంత ఇల్లేనా? పొలం పని చేసినా ఆరోగ్యంగా ఉంటారు మీరు.
మేము ఎప్పుడు పొలం పని చేసుకుంటాం సార్. కాకుంటే ఎప్పుడన్నా చుట్టాలకి ఏదన్నా బంధువులు కార్యాలు అయితే పెళ్ళిళ్ళు మంచి చెడ్డ
పని చేయకపోతేనే అనారోగ్యాలన్నీ తయారవుతాయి. పని చేస్తే ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది.
బాగుంటుంది సార్. మీదే ఊరు సార్?
మాది హైదరాబాద్ అమ్మా.
హైదరాబాదా? ఇక్కడ పెంచుల కోనక?
మీరు ఏ దేవుడిని నమ్ముతారు?
మేము పెంచుల కోనకి వెంకటేశ్వర స్వామి,
ఓకే ఓకే ఓకే. మేము హిందువులమే కానీ మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం, చాలా మంచిగా ఉన్నాం.
వెంకటేశ్వర స్వామి కాడికి పోతాం. అవునులే,
యేసు ప్రభుని నమ్ముకోకముందు అయితే మీరు కూడా తెలుసుకోండి అమ్మా, మీరు కూడా పిల్లలతో చదివించుకోండి.
మా బంధువులు అందరూ యేసు ప్రభే సార్. ఆయన ఇక్కడ ఒక ఆయన బ్యాంక్ ఉద్యోగం, ఒక ఆయన ఇదే యేసు ప్రభుగా పాస్టర్లలో పని చేస్తారు మా మేనమామ వాళ్ళు. వాళ్ళు అల్లూరు, నెల్లూరు, హైదరాబాదులోని బ్యాంకు ఉద్యోగం ఇంకొక మామయ్యకి. ఒక ఆయనకి విశాఖపట్నంలో విమానం కాడ దిగి కాడ ఆ ఉద్యోగం.
Okay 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 okay.
అందరూ ప్రభునే. వాళ్ళ కూతుర్ని కూడా అమెరికాలో ప్రభు వాళ్ళకే ఇచ్చిండు.
Wow! మంచిది. అయితే మీరు కూడా తెలుసుకోండమ్మా. అందరూ ప్రభు అనంగానే ఏమనుకుంటారనికి చెందిన దేవుడిలే అనుకుంటారు.
లేదు లేదు సార్, నాకు కూడా అప్పుడప్పుడు కనిపిస్తానే ఉంటాడు ఈ స్వామిని. అప్పుడప్పుడు తలుచుకుంటా నేను ఏదన్నా చేసుకుంటా ఉంటా గుళ్ళు దగ్గరికి పోయినప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అది నాకు ఎంటాడుతానే ఉంటాడు స్వామి, నేమేం మర్చిపోము స్వామి.
నేను గూడా హిందువుని. 4 సార్లు అయ్యప్ప మాలేసుకున్నా. 18 సార్లు తిరుపతి పోయి గుండు చేపించుకున్నా.
అవునులే. అవును.
కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి టెంపుల్‌కెళ్ళి మొక్కుబడులు తీర్చుకున్నా. ఏం ఉపయోగం లేదు నాకైతే.
అవును. అవునులే.
నేను ఆ నమ్మినన్ని రోజులు బాగా చెడిపోయాను లోకంలో.
మన టైంలే సార్ అది.
భయంకరంగా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అంతా విచ్చలవిడిగా చేసేవాడిని. ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్ముకున్నానో చాలా ప్రశాంతంగా ఉంది. అందుకని ఇప్పుడు నీకు చెప్పడం వల్ల నాకేం రాదు.
నువ్వు చెప్పేది కదా సార్, మా వాళ్ళు కూడా అందరూ అదే కాబట్టి మేము ఒక్కింటోళ్ళం ఇక్కడ.
అందుకని నువ్వు కూడా దేవుడిని తెలుసుకో. ఆ! తెలుసుకో. హ్మ్. నీకు నేను క్లారిటీ చెప్తా.
అవునులే సార్.
ఎంతమంది ఉంటారమ్మా దేవుళ్ళు?
లేదు సార్, నువ్వు ఉండలే అన్నీ ఎదురు తగ్గ దేవుళ్ళు వాళ్ళకి.
అంటే అలా కాదు. దేవుడు అనేవాడు ఒక్కడే. ఇప్పుడు మీ ఊరుంది. మీ గ్రామానికి ఒక్కడేనా సర్పంచ్?
ఒక సర్పంచ్ ఉంటుండా, ఒక్కడే ఉంటుండా
మీకు ఎమ్మెల్యే కూడా ఒక్కడేగా? మీకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా ఒక్కడే. ప్రధానమంత్రి కూడా ఒక్కడే. మరి అట్లాగే ప్రపంచం మొత్తానికి దేవుడు కూడా ఒక్కడే.
అంతే.
కానీ ఆ ఒక్కడెవరో తెలుసుకోవాలి.
కాకుంటే ఎవరు అభిమానం వాళ్ళతో ఆ దేవుడితో కొలుస్తాం మేము అంతవరకే కానీ.
అభిమానం కాదనట్లేదు. అభిమానం కాదనట్లేదు. కానీ ఇప్పుడు మీ పిల్లలున్నారమ్మా. ఏమనుకోబాకు. నువ్వు మా అమ్మ లాంటి దానివి.
అవునులే.
నేను నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అవునులే సార్.
నీ కొడుకున్నాడు. నీ ఇంటికొచ్చి బ్యాగ్ బోగాడ పెట్టి పక్కనింటోళ్ళ దగ్గరికెళ్ళి ఆ నాన్న బాగున్నావు అంటే ఎంత బాధేస్తది మీకు? ఎందుకు?
బాధేస్తల్లా.
మీ కొడుకు ఆయన. పక్కన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్న అంటే ఎట్లుంటది? ఇప్పుడు అట్లాగే యేసు ప్రభు మనల్ని పుట్టించాడు. మనమేమో యేసు ప్రభుని మర్చిపోయి ఎవరెవరినో మనమే తయారు చేసుకుంటున్నాం. దేవుడే మనల్ని తయారు చేశాడు.
అవును.
మనమేమో దేవుడిని మర్చిపోయి మనమే తయారు చేసుకుని దేవుడికి ఇంకో పేరు పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు అక్కడ ఆ రాష్ట్రాలన్నీ అప్పుడు వజ్రాలు ఆయుధాలు చేసి దేవుళ్ళు, ఇప్పుడు రాష్ట్రాలన్నీ వాళ్ళేనంటున్నా. అట్టగా ఎప్పుడు పుట్టింది ఆయన కదా గొర్రెల్లా.
ఆ! సరేలే, అది వేరే స్టోరీ. కానీ మీరు బాగా ప్రశాంతంగా ఉంటది. మానవుడు పుడతానే పాపి. ఈ పాపం పోవటానికి మానవుడు ఏం చేస్తున్నాడు? సంవత్సరానికి ఒకసారి తిరణాల పేరు చెప్పుకొని, దేవతల పేరు, దేవుళ్ళ పేర్లు చెప్పుకొని, ఆ చెట్ల దగ్గరికి, పుట్ల దగ్గరికి, బండ్ల దగ్గరికి వెళ్ళిపోయి ఆ కోళ్ళను కోసుకొని, ఏటలను కోసుకొని, దేవుడి పేరు చెప్పుకొని మనమే తినేసి, ఆ మనకు బాగైంది ఇంక సంవత్సరం దాకా ఇబ్బంది లేదు అనుకుంటున్నాం.
మనమే కదా తినేదా.
కానీ ఆ జంతువుల రక్తంలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధమైన రక్తం ఆయనే భూమి మీదకి వచ్చి చిందించాడు. ఆయన తండ్రి లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. ఆయనే మన కోసం బలి అర్పణ అయిపోయి తిరిగి మూడో రోజు లేచాడు చనిపోయిన తర్వాత. ఈ ప్రపంచంలో చాలా మంది దేవుళ్ళు మీకు తెలుసు కదా, ఎవరన్నా చనిపోయి లేచిన వాళ్ళు ఉన్నారా?
తెలుసు, ఎవరు లేరు సార్, ఆయనే కదా లేపింది.
ఒక యేసు ప్రభువే లేచాడు. అయితే ఆయన మళ్ళీ రానై ఉన్నాడు. ఈ లోపల మనం ప్రభువుని నమ్ముకోవాలి. ఆయన నమ్ముకోవటం వల్ల నీ కులం మారదు, నీ మతం మారదు, నీ పేరు మారదు, నీ మనసు మార్చుకోవాలి. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
అంతేలే సార్.
ఆయన నమ్ముకో, నీకు కూడా చాలా శాంతిని ఉంటుంది.
అవునులే సార్.
ఇప్పుడు చూడమ్మా, ఈ లోకంలో నువ్వు భర్తను పోగొట్టుకున్నావు, ఒక కొడుకు కూతురు.
ఇప్పటికి కూడా కష్టం బాలే సార్. అప్పుడు నాయన చచ్చిపోయిండా చిన్న వయసులో, 3 ఏళ్ల పిల్లప్పుడు నాయన చచ్చిపోయినాడు.
ఉమ్, ఉమ్, అవునులే.
అప్పుడంతా అవ్వ తాత సాకి కష్టం చేశాను.
ఉమ్,
ఇప్పుడు కొడుకు పెళ్లి చేస్తే ఆయన బాధ్యత అయింది.
ఉమ్.
ఇప్పటికేమైనా మనకు కష్టం తప్పిందా?
నువ్వు చనిపోయిన తర్వాత అదే అదే నువ్వు ఇప్పుడు చూడు, నీకు యేసు ప్రభు సాయం చేస్తాడు.
ఏ స్వామి నాకు సాయం చేయలేదు అనేది అదొక దోదాయి రాత్రులు.
నువ్వు చనిపోయిన తర్వాత మీ నాన్నని, మీ భర్తని, నీ పిల్లల్ని అందరూ చూసుకుంటావు. అక్కడ అందరూ కలిసే మళ్ళీ జీవించేది.
అవునులే.
కాకపోతే ఈ లోకంలో ఉన్నప్పుడు నీ ఇల్లు, నీ కుటుంబము, నీ ఆస్తి అవన్నీ ఉంటాయి. నువ్వు చనిపోయిన రోజున అవేమి రావు, అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. యేసు ప్రభు దేవుడు అని నమ్మావా నీకు స్వర్గం ఉంది, లేదంటే భయంకరమైన నరకం ఉంది.
అవునులే.
Bible చెప్తుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది సత్యం.
అవును.
దేవుని నేనే, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నేల ఉందే కానీ, ఉండు దేవుని రూపమైనా విగ్రహమైనా నువ్వు చేసుకోవద్దని చెప్తుంది Bible. కానీ మానవుడేమో విగ్రహాలకే చేసుకుని మొక్కుకుంటున్నాడు.
అవును.
కానీ Bible చెప్తుంది, ఆ వాటికి కనుక పూజలు చేసినట్టయితే 3-4 తరముల వరకు తండ్రులు చేసిన తల్లులు చేసిన దోషం పిల్లల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే యేసుప్రభు దేవుడిని కనుక నమ్మితే 1000 సంవత్సరాలు చాలా స్వచ్ఛంగా, సంతోషంగా, సమాధానంగా ఉంటుంది. అందుకని మీరు నమ్ముకోండి, బాగుంటుంది.
అవును, సేపు టైం అయిపోయింది మీకు.
పర్లేదు పర్లేదు. ఇదిగోండి Bible కూడా చదివించుకోండి పిల్లలతోటి.
మా వద్దులే సార్, ఉందిలే.
ఇది తీసుకోవటం వల్ల ఏం ప్రాబ్లం లేదు.
మాకు ఇంట్లో పిల్లకాయలు ఎవరు లేరు. ఏం కాదు, మాకు ఇంట్లో చదువుకుని పిల్లకాయలు లేరు, ఇంక అందరం ముసలోళ్ళమే, ఇంకెందుకు సార్.
సరే పర్లేదు, అదైనా చదివించుకో, సరేనా?
ఇది ఉంది చాలు.
చదివించుకో, బాగుంటుంది.
మా మామయ్య ఒక ఆయన ఉద్యోగం చేసి బోగోల్లో రైల్వేలు ఉద్యోగం చేసి మా తాతయ్య, మా అమ్మ చిన్న ఆయన ఇదే అప్పుడు మొదటి నుంచి ఇంకా ఆయన చేరిండని అన్ని కుటుంబాల వాళ్ళు చేరేసిండ్రు ఈ స్వామి దగ్గర.
ఓకే ఓకే.
కానీ మేము ఒక్కింటోళ్ళమే ఏరువందరంగా ఉండం.
అదేలే.
ఆయన అన్నీ చెప్తాడు ఇట్నే వచ్చేసి మా మామయ్య గారు, మా చిన్న ఆయన వాళ్ళు, మా తాత వాళ్ళు అందరూ ఇదే స్వామిని కొలిసేది.
పర్లేదు. మీరు ఎవరైతే క్రైస్తవులు ఉంటారో వాళ్ళకి అది చూపించు, నేను ఎవరో వాళ్ళకి తెలుసు.
మళ్ళీ ఇక్కడ చిలకలమారిలో కూడా ఆడ గుడి కట్టించారు, ఆడ మంగుపల్లి బస్ స్టాండ్ కాడ కట్టించారు, ఈ ఎగరపాటిలో కట్టించారు. వీళ్ళు అందరు కొలుస్తూ ఉంటారు యానదోళ్ళంతా, ఆ మెట్ట మీద వాళ్ళు అందరూ పోతూ ఉండి వస్తూ ఉంటారు సార్.
మీరు కూడా పోండి, చాలా బాగుంటుంది. నీకు ప్రశాంతత కావాలి అంటే యేసుప్రభు దగ్గరికి వెళ్ళు.
అవును సార్.
నీకు స్వర్గం కావాలంటే యేసుప్రభు దగ్గరికి వెళ్ళు. నాకు అవసరం లేదనుకుంటే నీ ఇష్టం. నీకు చెప్పడం వల్ల నాకేం రాదు, నీకు చెప్పకపోవటం వల్ల కూడా నాకేం ఉపయోగం లేదు.
అదేం లేదులే సార్. ఆహా కాదు సార్, నేను అంత దూరం తీసేసేదాన్ని కాదులే.
అదేలే, <laughs> అందరూ కాదు, దేవుడు ఒక్కడే.
స్వాములు అంటే నాకు అందరూ అభిమానమే.
ఆ ఒక్కడెవరో తెలుసుకోవాలి.
ఒక్కడైనా నాకేం అభిమానం, ఏ దేవుడికైనా పోవాలన్నా రావాలన్నా అనేది ఉంది.
నీ పేరేంటమ్మా?
కానీ ఇది దేవుడు నన్ను దోసుకుపోవటంలే.
నీ పేరేంటి?
నా పేరు అమ్మండి సార్.
అమ్మన్ని. ఇప్పుడు మీ పిల్లలకి అమ్మ ఒక్కతే, అమ్మన్ని. మనం భూమి మీద పుట్టిన పిల్లలందరికీ దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు.
అవునులే.
ఇంకంతే. ఇంక మా అమ్మ అమ్మని కాదు, ఇంక వేరే అమ్మ అంటే నువ్వేం చేయలేవు. అట్లాగే దేవుడు కూడా చూస్తున్నట్టుగా ఉన్నాడు.
నేను కూడా కొన్ని రోజుల ఒంగోలు అక్కడ కూడా గుళ్ళు దగ్గర ఉండి వచ్చేసిన సార్ నేను. నాకు కొంచెం గాలి ఉంది కొంచెం.
ఏ గుళ్ళ దగ్గర ఉన్నావు?
ఒంగోలు ఆ సెంటర్లో నేను చూడటి మెయిన్ రోడ్లో పెద్ద గుడి దగ్గర మా స్వామి ఒక ఆయన ఉంటే ఒక 2 నెలలు 3 నెలలు ఉండమ్మా అంటే ఉండి కూడా వచ్చిన.
ఏం గుడి? హిందువుల గుడా?
ఆహా, ఇదే మన దర్శి, అది దర్శి కలెక్టర్ ఆఫీస్ అన్నీ ఉన్నాయి ఆడ ఆ ఒంగోలులో.
కలెక్టర్ ఆఫీస్. ఆహా.
అంటే పోయి ఉండి ఆయన సేవ చేసుకొని దేవుడు గాలి ఒంట్లోకి వచ్చి అక్కడ అలా బుల్లాడి ఆమె వచ్చిన.
పోయిందా మరి? ఇప్పుడు పోయిందా?
లేదు సార్, ఇంకా ఎంటాడుతానే ఉంది నాక.
చిన్న ప్రార్థన చేయమంటావా?
వద్దులే సార్ పాపం మీరు పోయేదానికి.
సరే సరే, పర్లేదు.
ఆడికి పోతాలే గుడి దగ్గరికి, ఆ చర్చి కాడ మనకు అందరు తెలిసిన అందువల్ల వాళ్ళు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు మీలాగా.
సరే, మంచిది. సరే సరే సరే. నువ్వు ప్రార్థన చేయించుకున్నా చేయించుకోకపోయినా నష్టమేం లేదు, కానీ నువ్వు మాత్రం దేవుణ్ణి మాత్రం నమ్ముకో.
అటని కాదు సార్. సరే సార్, మీరు ఇంత దూరం చెప్పారు కాబట్టి బుద్ధి పుట్టించావు చెప్పావు నాకు.
నీకు దేవుడు ఆయనే, దేవుడు ఆయనే, దేవుడు ఆయనే కానీ వేరొక దేవుడు లేడు. ఇది Bible చెప్తున్న సత్యం.
కాదు సార్, నువ్వు ఇంతసేపు పోయి ఆయన ఎందుకు ఆపి నాకు చెప్పావు? నాకు అనేది పోద్దనే కదా కర్మ, ఆశ అది ఏది లేకుండా పోద్ది, ఆమె బాగుపడద్దనే ఉద్దేశంతోనే కదా ఇంతసేపు నాకు చెప్పావు వీడా.
అవును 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 అవును,
లేకుంటే నీ పాటికి నువ్వు వెళ్ళిపోవా?
అంతేలే.
నీకు బుద్ధి పుట్టింది నాకు చెప్పావు బాగుపడాలా ఆమె అని, అంతవరకే.
అవును అవును అవును.
కానీ సరే సార్, అయితేనా
ఓకే ఓకే. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పొలాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. అమ్మా thank you.
సరే sir. Sir ఆడన్నా అయితే థమ్స్అప్ ఏదైనా తాగన్నా పోదురు కదా సార్.
ఏం పర్వాలేదు తల్లి, ఆ మాట చాలు.
లేదు సార్.
నువ్వు దేవుణ్ణి నమ్ముకో, అదే చాలు.
సరే సార్, సరే సార్,
అది నిన్ను మోక్షానికి చేర్చిద్ది, నరకం నుంచి తప్పిస్తుంది.
అవును సార్,
యేసు ప్రభు ఒక్కడే, ఆయన మార్గం, సత్యం, జీవం.
సరే సార్, సరే.
Thank you. ఏమ్మా బాగున్నారా? గుర్తుపట్టారా? ఎప్పుడు గుర్తుపట్టారు? ఎప్పుడు చూశారు?
ఏమన్నా గుర్తులేదా?
<laughs> ఏ ఊరు మీది?
గోవిందంపల్లి.
ఇదేంటి ఒరిజినల్ ఏమన్నా మందు కలిపారా?
ఏం కలపం, ఏతకల్లు.
ఏం కలపకుండా మత్తు ఎలా వస్తుంది?
మత్తు రాదు.
మత్తు రాదా? ఇక మత్తు రాకపోతే తాగే వాళ్ళంతా ఎందుకు తాగటం?
మత్తు కళ్ళు వేరే ఉంటాయన్నా, మత్తేం కలపం, మామూలు చెట్లే.
ఓకే. మీది గోవిందపల్లి అన్నారా? కూర్చోవచ్చా?
కూర్చో.
అబ్బా మంచిదమ్మా. మేము కళ్ళు దాటడానికి రాలేదు కానీ మీకు మంచి మాటలు చెప్పడానికి వచ్చాం. దేవుడి మాటలు చదువుకోండి. యేసు ప్రభు మంచి దేవుడు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు ఆయనే. ఆయన నమ్ముకుంటే స్వర్గం ఉంది. మీరు ఈ కళ్ళు అమ్ముకున్నా, తాటికాయలు అమ్ముకున్నా, ఎన్ని పొలాలున్నా మీరు ఒక రోజున వీటన్నిటిని వదిలేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన రోజు ఎక్కడికి వెళ్తారో తెలుసుకోవాలి.
దేవుడి కాడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారా?
అది ఏ దేవుడి దగ్గరికి వెళ్తారు? దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడెవరో మనం తెలుసుకోవాలి. ఎంతమంది అమ్మ పిల్లలు మీకు?
ఇద్దరన్నా చదువుతున్నా.
ఏం చేస్తుంటారు? మీరు ఏ దేవుడిని నమ్ముతారు? మీరు ఏ దేవుడిని నమ్ముతారు?
అందరినీ నమ్ముతాం.
అందరంటే ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు? దేవుళ్ళు ఎంతమంది ఉంటారమ్మా అందరంటే?
మామూలుగా ఇంటి దేవుడైతే పేటకి వెళ్తాము.
పేట అంటే
ఫస్ట్ నువ్వు ఏడా
ఏదో రొట్టెల పండగ చేసే దగ్గర.
అదర్పే అదర్పే స్వామి.
ఓకే, ఏఎస్పేట. ఓకే.
అదర్పే స్వామి కాడికి పోతాం. ఆయనే మాకు పుట్టింటికి ఇచ్చేది పెంచిన స్వామి ఫస్ట్ నుంచి.
రోజు ఎంత సంపాదిస్తారు? బా గాలి ఏంటమ్మా ఎట్లా వస్తుంది? రోజు ఎంత సంపాదిస్తారమ్మా?
ఏదన్నా అయిపోతే ఒక 1000 రూపాయలు వస్తుందన్నా.
1000 రూపాయలా? ఇక్కడ కూర్చొని 1000 రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ పాపం ఆయన ఎక్కి అదంతా గీయాలి కదా.
అదే కదా, ఇంక ఇద్దరు కష్టం కదా ఇదే.
అవును.
ఇద్దరికి రావాలంటే ఇటు నా కూలీ రావాలంటే ఆయన కూలీ రావాలి. మూడు పొయ్యిల్లో చెట్లు ఎక్కి దిగాలి ఆయన అక్కడ.
పిల్లలు చదువుకుంటున్నారు. మీ ఓన్ హౌసా, సొంత ఇల్లా? మీకు అసలు యేసుక్రీస్తు తెలుసమ్మా?
అన్నా
యేసు ప్రభు తెలుసా?
తెలుసు
అంటే ఊరికి పేరు వింటాం కదా, ఆయన గురించి తెలుసా?
అంతే.
ఆయన 2 నిమిషాలు చెప్పొచ్చా?
చెప్పన్నా.
ఆయన సర్వలోక రక్షకుడు, సర్వమానవాళికి దేవుడు ఆయన. ఆయన చూడండి, నోటి మాటతోటే ఆకాశం కలుగును కాబట్టి ఆకాశం కలిగింది, నోటి మాటతోటే భూమి కలుగును అంటే భూమి కలిగింది, నోటి మాటతోటే సముద్రం కలుగును కాబట్టి సముద్రం కలిగింది, వెలుగు కలుగును కాబట్టి వెలుగు కలిగింది. సమస్త జంతువులు చెట్లు అన్నీ కూడా నోటి మాటతోటే కలిగాయి. కానీ మానవుడిని మాత్రం ఆయన నోటి మాటతోటి కలుగు చేయాల. ఆయనే స్వయంగా మట్టిని తీసుకుని తయారు చేసి ఆయన జీవాత్మను ఊదాడు. ఆయనలాగే తయారు చేసుకున్నాడు మానవుడిని. నువ్వు భూమిని మొత్తాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు, కానీ మంచిగా బ్రతకమని దేవుడు చెప్పాడు. ఏదైతే మంచిగా బ్రతకమన్నాడో దాన్ని మర్చిపోయి మానవుడు వీడి ఇష్టానుసారం బ్రతుకుతున్నాడు. దేవుడే మనల్ని తయారు చేశాడు, కానీ మనమేమో మనల్ని తయారు చేసిన దేవుడిని వదిలేసి మనమే తయారు చేసుకొని పేర్లు పెట్టుకొని నమ్ముకుంటా ఉన్నాం. సో అట్లా మానవుడంతా పాడైపోయాడు. మనమేమో కోళ్ళని, పొట్టేలని, మేకపోతుల్ని కోసుకొని మనమే దేవుడి పేరు చెప్పుకొని తినేస్తూ ఉంటాం. ఏది మన పాపాలు పోవటానికి. వాటిల్లో పాపం పోదు. పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి మన పాపాలు పోవాలంటే, మానవుడి పాపాలు. అందుకని ఆయనే పెళ్లి కానీ మరియా గణిక గర్భమందు ఆయన పుట్టి మన పాపాల నిమిత్తమే 33.5 సంవత్సరాలు బ్రతికి మన కోసమే దెబ్బలు తిని చివరి రక్తబొట్టు వరకు కూడా ఆయన కార్చాడు సిలువలో. ఆ రక్తం ద్వారా మనమంతా కూడా పాపాల నుంచి కడగబడి రక్షణలోనికి వచ్చాం. కాబట్టి మీరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఆయన చనిపోతే పాతి పెట్టారు, పాతి పెడితే మళ్ళీ మూడో రోజు తిరిగి లేచాడు. ఈ ప్రపంచంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు, కానీ ఎవరు కూడా తిరిగి మళ్ళీ లేవలేదు. ఒక యేసు ప్రభు మాత్రమే లేచాడు. కాబట్టి మీరు తెలుసుకోండి, యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల మీ కులం మారదు, మీరు గౌడ్స్, మీ కులం మారదు, మీ మతం మారదు, మీ పేరు మారదు, మీ మనసు మార్చుకుని చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఏం మారదులే, ఏం ఉండదులే, కొలుసుకోవచ్చు.
మేము కూడా హిందువులమే. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నా, కాశీ నుంచి కన్యాకుమారి దాకా అన్ని తిరిగాం.
కానీ ఇవన్నీ కొలుసుకున్నాక వాళ్ళందరినీ
నేను అంటే <laughs> మీరేమనుకోకపోతే ఇప్పుడు మీ పిల్లలకి మీరు ఒక్కరే తల్లి, మీ పిల్లలకి మీరు ఒక్కరే తల్లి. ఇంకెంతమంది ఉంటారు తల్లులు? నిన్ను అమ్మ అని పిలవకుండా పక్కనింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అని పిలిస్తే నీకు ఎంత బాధ వేస్తుంది?
అదే కదా అయితే.
ఈ రోజున దేవుడికి కూడా అదే ఉంది. నిజమైన దేవుడే ఆయన, ఇంకెవరు దేవుడు?
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా? ఒక 37, 38 ఉంటాయా? నువ్వు ఇన్ని సంవత్సరాలు నమ్మే దేవుడు ఎప్పుడన్నా నీతోటి మాట్లాడా? మరి నేనే మనిషిని, నేనే నీతోటి మాట్లాడుతున్నా, దేవుడు ఎందుకు మాట్లాడ్డు? యేసు ప్రభు మాట్లాడతాడు. అంటే ఏదో వచ్చి అమ్మా బాగున్నావా, తిన్నావా, ఉన్నావా కాదు, నీ ఆత్మతో మాట్లాడతాడు.
అవునులే.
నువ్వేమి దేవుడికి ఏమి పూలు పెట్టాల్సిన పని లేదు, కొబ్బరికాయలు కొట్టాల్సిన పని లేదు, అగరబత్తీలు ముట్టాల్సిన పని లేదు, నీ వెంట్రుకలు ఇవ్వాల్సిన పని లేదు, నీ డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. నీ మనసుని ఇవ్వాలి దేవుడికి. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే కూర్చొని అయ్యా యేసయ్యా నువ్వు దేవుడు అంట కదా, నాకు పలానా బాధ ఉంది, పలానా కష్టం ఉంది, నాకు తీర్చాయా, నా పాపాలు క్షమించు, నాకు ఇన్ని రోజులు తెలియదు, నువ్వు నాతోటి మాట్లాడు, నువ్వు మాట్లాడే దేవుడు అంట కదా నువ్వు అడిగితే దేవుడు నీతోటి మాట్లాడతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లే ఏ చర్చికి. పూర్తిగా తెలుసుకున్న తర్వాత వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. కాబట్టి తెలుసుకోండి. మీకు చెప్పడం వల్ల మాకేం లేదు, కాకపోతే పోతా పోతా ఎందుకు ఆపాలనిపించింది, అందుకని చెప్తున్నాం. మాకు కూడా ఒకప్పుడు తెలియక భయంకరంగా ఉన్నాం. నేను భయంకరమైన త్రాగుబోతుని, తిరిగిపోతుని. ప్రభువుని నమ్ముకున్న తర్వాత చాలా మంచిగా ఉంటున్నా. మీరు కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుందమ్మా. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen అమ్మా. Thank you, వందనాలమ్మా. ఏందా రాంగ్ రూట్లో నడిచి వస్తున్నావు?
సార్ అంతే కదా సార్.
ఏ ఊరు మీది?
ఇదే బ్రాహ్మణపల్లి
ఏం పని చేస్తుంటావు?
వ్యవసాయ పని మీద సార్.
అంటే కూలే నెలకి జీతమా?
కూలికే
ఆ జోబులో ఏమేమి ఉన్నాయి?
జేబులో
అది వేసుకుంటే, ఆన్స్ వేసుకుంటే క్యాన్సర్ వస్తుంది కదా, మరి ఎందుకు మానేయొచ్చు కదా?
వస్తుంది సార్.
పెళ్ళి అయిందా?
అయింది సార్.
పిల్లలు ఉన్నారా? వాళ్ళు అన్యాయం చేసి చచ్చిపోతావా? ఇప్పుడు నువ్వు వ్యవసాయం పని చేస్తావు కదా, మామూలుగా మీకు దూడలు, బర్రెలు, దున్నలు ఇవి ఉంటాయి కదా, మేకలు, వాటిని ఏమంటాం? జంతువులు అంటాం కదా. అవన్నీ ఆకులు తింటది కానీ పొగాకు తింటదా? మరి నువ్వెందుకు తింటున్నావు? అంటే నువ్వు జంతువు కంటే ఇంకా హీనమా? వరకు చెప్పులే, నేను కూడా మీ తమ్ముడిని అన్న అనుకో. అంటే నువ్వు జంతువు కంటే మంచోడివే కదా, మరెందుకు మరి జంతువు కూడా తినదు నువ్వు తింటున్నావు?
సరే మంచిగానే సార్. సరే సార్, ఏదో అలవాటైంది.
మానేయండి, మంచిది కాదు, మానేయి. క్యాన్సర్ వచ్చిందనుకో, నీ జీతం డబ్బులు సరిపోవు, నీ ఇల్లు అమ్మినా సరిపోవు, అనవసరంగా భార్య పిల్లలకు దూరం అయిపోతావు. నీకై నువ్వు మానలేవు. దేవుడి మాటలు, ఇగో దేవుడి మాటలు చదువుకో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. యేసయ్య మంచి దేవుడు. నువ్వు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, నిజమైన దేవుడు ఆయనే. నువ్వు నమ్మితే సత్యంలోకి వెళ్ళిపోతావు. నువ్వు నమ్మకపోతే కూడా నీ ఇష్టం, బలవంతం ఏం లేదు. కానీ ఆయన నమ్ముకుంటే, నేను కూడా త్రాగుబోతుని తిరిగిపోతున్నాయి. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఆయన మానేసా, ప్రశాంతంగా బ్రతుకుతున్నా. చాలా మనశ్శాంతి ఉంటుంది. అది వేసుకుంటే 10 నిమిషాలు తిమ్మిరిగా ఉంటుంది. ఆ సిగరెట్ బీడి తాగితే 5 నిమిషాలు పొగ వస్తుంది. మందు ఎత్తే 2 గంటల కిక్ ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకుంటే ఎప్పుడు సంతోషం, సమాధానం ఉంటుంది.
నీకు చెప్పడం వల్ల నాకేం రాదు, ఎందుకో చెప్పాలనిపించింది కానీ ఆపా.
సరే సార్. సరే సార్.
సరేనా? యేసు ప్రభు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. ఆయన నమ్ముకుంటేనే మనం చనిపోయిన తర్వాత కూడా స్వర్గానికి వెళ్తాం, లేదంటే భయంకరమైన నరకం ఉంది. అందుకని తెలుసుకోండి, బాగుంటుందా?
సరే సార్.
దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పనిని దీవించును గాక. Amen. బాగా చదివించుకో. Thank you. సరే తమ్ముడు, ఇక మంచి మాకేమో మంచి మామిడి పండ్లు ఇచ్చారు, మీకు కూడా మంచి మాటలు చదువుకోండి, దేవుడి మాటలు. మేము జీసస్ క్రైస్ట్ని బిలీవ్ చేస్తాంలే, చదవండి, మీకు బాగుంటుంది. Thank you. God bless you and your family and your business. Praise the Lord. చూస్తున్నారండి అందరూ, ఆ నడి రోడ్డు మీద ఒక టెంపుల్ ఉంది, ఎప్పటిదో పాతది, దాన్ని తీసేయలేదు. ఇది నేషనల్ హైవే 167. అయితే ఏదైనా చర్చి కొంచెం బయట రేకులు అది తీసుకుని స్టార్ట్ చేస్తేనే అసలు ఒప్పుకోరు, నీకు పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అంటారు. ఇది చూడండి, నేషనల్ హైవేని రోడ్డు మధ్యలోకి ఉంది వన్ సైడ్, కానీ అలాగే వదిలేశారు. ఏంటి అంటే అంతే, మీకు అందరికీ తెలుసుగా ఎందుకు అదనమాట. చూడండి, రోడ్డులోకి ఉంది, దాన్ని కట్ చేసే నాదుడే లేడు. ఏంటంటే వాళ్ళ ఇష్టం అది. మనకైతే ఒక రూలు, వాళ్ళకైతే ఒక రూల్ అనమాట. అలా ఉన్నారు. అమ్మా ఇట్లా వింజమూరు ఇటేనా, దగ్గరేనా?
దగ్గర 10 కిలోమీటర్.
10 కిలోమీటర్. మంచిదన్న, దేవుడి మాటలు చదువుకోండి, బాగుంటుంది. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు. ఏంటి బాబా, స్కూల్ ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
బస్సు లేదనుకుంటా.
బస్సు అంటే మీరు స్కూల్ బస్ వేయించుకోవాలి.
స్కూల్ బస్సు కాదు, పామర్ బస్సు.
అవును, పామూరు బస్సు ఎక్కాలా ఇప్పుడు మీరు? అందరికి పాస్ ఉందా? ఇగో మంచిది, అందరు చదువుకోండి దేవుడి మాటలు, దేవుడి మాటలు అందరూ చదువుకోండి.
ఆ?
ఇదిగో ఆ అన్నోళ్ళకి కూడా ఇచ్చేయి, ఇదిగో ఆ అక్కకు కూడా ఇచ్చేయండి.
దేవుడు మాట.
ఆ అక్క ఏంటో సీరియస్గా చూస్తుంది.
ఆ అక్క వల్ల మేమందరం ఏడున్నామని ఆ అక్క ఫీల్ అవుతుంది.
ఓకే ఓకే, thank you. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.